హరి ఓం వీక్షకులారా, చంబా డైవర్షన్ పాలిటిక్స్లో ఒక్కో నెల ఒక్కోటి, ఒక్కోసారి వరదలు, ఒకసారి ప్రకాశం బ్యారేజీలో పడవలు, ఇంకోసారి శ్వేతపత్రాలు, ఆ తర్వాత శ్రీవారి లడ్డు నెయ్యి కల్తీ, ఇప్పుడు అదానీ. ఇంకా ఈ అదానీ కేసులో జగన్ దగ్గర సత్యమే లేకపోతే క్షమాపణ చెప్పండి 48 గంటల్లో, లేదా పరువు నష్టం దావా 100 కోట్లకి వేస్తాను అని దమ్ము చూపించాడు. అతడి దగ్గర సత్యం లేకపోతే చేయలేడు. ఎందుకంటే కోర్టులు అందులో అధిక శాతం జస్టిస్ న్యాయమూర్తులు లోడెత్తే రమణలు. కోర్టులు చంబాకి అంటే డ్రామోజీ వలయానికి కోవర్టులు. కోర్టుల్లో చాలామంది వాళ్ళకి అగైనిస్ట్గా ఉన్న న్యాయమూర్తులు, పీపీలు మట్టి కొట్టుకుపోయిన కేసులు చాలా ఉన్నాయి. దాని మీద నోరెత్తిన జస్టిస్లు, న్యాయమూర్తులు కూడా పులుసు కలిసిపోయారు. సింఘ్వి ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నా కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఆ కాగితాలన్నీ నేను కట్టుబట్టలతో బయటకు వచ్చేసాను కాబట్టి ఆ రూల్స్ నా రుజువు పత్రాలు నా దగ్గర లేకుండా పోయినాయి. కానీ అతడి సాక్షిగా కూడా చెప్తున్నాను, ఈ కేసులో వాళ్ళకి ఫేవర్ చేసినందుకు అతడికి మరుక్షణం విదిన్ 1 మంత్ ఇక్కడి హైదరాబాద్ హైకోర్టు నుండి ఢిల్లీ సుప్రీంకోర్టుకి ఉన్నత న్యాయమూర్తిగా ప్రమోషన్ వచ్చి పోయినాడు అంతగా. కాబట్టి తనకి కోర్టులు ఫేవర్ కాదు కాబట్టి అతడు అడుగు వేయలేడు unless he has the truth. కాబట్టి అసలు అతడి వాదన కూడా అదాని రేటు తక్కువకి ₹2.49 యూనిట్ కొన్నప్పుడు లంచం ఎలా వాడిస్తాడు, ఇతడు తీసుకుంటాడు. అది ఒక అదాని గురించి రయ్యమని వాగాడు చంబా, తత్త గప్పు చొప్పున కూర్చున్నారు. ఎందుకు? మోడీకి అత్యంత ప్రియపాత్రుడు, partner in the business of politics, పెట్టుబడిదారు. అలాంటి అదానిని అంటే ఊరుకుంటాడా? తాట తీస్తాడు. చెప్పాలంటే పీకే భాషలో అదే కదా పీకే అంటూ ఉంటాడు, తాట తీస్తా నార తీస్తా. కాబట్టి అదే పదం ఉపయోగించి చెప్తున్నాను. వాళ్ళంటే తప్పు లేనప్పుడు మేమంటే తప్పు ఎలా అవుతుంది? కాబట్టి మోడీ చెంబా నార తీస్తాడు కాబట్టి గబాలన నోరేసి గప్పు చొప్పున వెనక్కి తీసుకొని కూర్చున్నాడు. ఇక్కడే కనిపిస్తుంది కదా స్పైయింగ్ క్రీడ ఎలా ఉంటుందో. అందుకే ఈ వీడియోలకి నేను మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట అని ప్లేలిస్ట్ పెట్టాను. అలాగే మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అన్న ప్లేలిస్ట్లో కూడా ఈ వీడియోలు ఉంటాయి. అలాంటి చోట పరువు నష్టం దావా వేస్తాను అనే దమ్ము చూపించాడు జగన్. నాయనా జగన్, ఇదే సాహసంతో వెళ్ళు. ధైర్యం ఉన్నవాడే యుద్ధంలో గెలవగలడు. ముందుకే వెళ్ళు. కోర్టే కాదు, ఒకవేళ కోర్టు న్యాయం చేసిందా కనీసం బ్రతికి ఉంది ఈ వ్యవస్థ అనుకుందాం. చెయ్యలేదా రాజ్యాంగ వైఫల్యానికి ఇది మరో నిలువెత్తు ఉదాహరణ. కానీ చూద్దాం ఏం జరుగుతుందో. ఇదే ఊపులో అసలు 1992లో మీ నాన్న సహా మీ తాత ని కూడా కలిసి నేను ఈ యుద్ధాన్ని ప్రారంభించాను కడపలో. తర్వాతే పీవీకి నివేదిక ఇచ్చాను. పీవీకి ఇవ్వడానికి మధ్యలో కుముద్బెన్ జోషి అప్పటి గవర్నరుగా నా ఫ్యాక్టరీ ఇనాగ్రేట్ చేసింది. ఆవిడతో నాకున్న పరిచయంతో కూడా ప్రయత్నించాను. ఆవిడ బేరం అన్నది పారిపోయింది, ఇంకోసారి తన ఇంటికి రావద్దన్నది. నేనే దేవుడి మీద భారం వేసి మరీ రేస్ కోర్సులోని పివి నరసింహారావు ఇంటికి వెళ్ళి నా నివేదిక ఇచ్చాను. పర్యవసానం ఇప్పుడు చూస్తూనే ఉన్నారు. దీన్నే నేను కౌ అంటాను, కూప్స్ ఆన్ వరల్డ్. ఎందుకంటే coup is not only on India, it's on the humanity. మానవత్వం మీదే కుట్ర ఇది. కాబట్టి అన్ని దేశాల్ని కలగలుపుకొని మానవత్వం మీద ఎవరెవరికైతే ప్రేమ ఉన్నదో అలాంటి వాళ్ళందరినీ ఏజెంట్స్గా కలుపుకొని మా పివి గూఢచర్య వలయాన్ని నిర్మించుకున్నాం. అది నిర్మించుకునేంత వరకు ఎవరికి, ముఖ్యంగా డ్రామోజీ గడి పీత బుర్రకు అర్థం కాకుండా ఉండేందుకు ఓటమి స్ట్రాటజీ ఫాలో అయ్యాం. కాబట్టి జగన్ 1000 అడుగు ముందుకి, స్టోన్ వార్స్ సినిమాలలాగా అడుగు వేస్తే నీకు దారి కనిపిస్తూనే ఉంటుంది, ఏమీ భయం లేదు. కౌ డిక్లేర్ అయ్యే వరకు కూప్స్ ఆన్ the world నువ్వు చేసే కొద్దీ ప్యారలల్గా అది నిరూపితం అవుతూ ఉంటుంది, ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. నా అమ్మ ఒడితో నాకు అప్పట్లో మేము స్పైయింగ్ ఏజెన్సీల కోసం ప్రధానంగా దాన్ని టార్గెట్ చేసాం. ఎందుకంటే అప్పటికి ఇంకా ప్రజలకు అర్థం చేసుకుండే కెపాసిటీ అంత ఇది లేదు. వాడు చేసిన బ్రెయిన్ వాష్కి తామసంలో ఉన్నారు. అదే నిన్న లక్కీ భాస్కర్ సినిమా చూశాను, అది జనాలకు అర్థం అవ్వడం అన్నది కూడా నాకు ఎంతో మజానిచ్చింది. దాని గురించి మరో వీడియో రేపు ఇస్తానండి. కాబట్టి నాయనా Jagan, proceed till you get victory. Victory means అదొక ప్రధానమంత్రి ఒక ముఖ్యమంత్రి పదవి కాదు. సామాన్యుడికి సామాన్యుడి యొక్క స్వేచ్ఛని, ఆత్మగౌరవాన్ని ఈ కార్పొరేట్ల కబంధహస్తాల నుండి బయటికి తీసుకురావడమే అసలైన గెలుపు. అందులో పదవి, అధికారం ఉండడం ఉండకపోవడం అన్నది నథింగ్. ప్రజల హృదయాల్లో స్థానం ఉందా లేదా అన్నదే విషయం. ప్రొసీడ్, విజయీ భవ.